ఆటో డ్రైవర్ పోగొట్టుకున్న 47,000 రూపాయల నగదును కనిపెట్టి బాధితుడికి అప్పగించిన గుంటూరు జిల్లా మంగళగిరి పోలీసులు. గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఐపీఎస్ ఆదేశాల మేరకు పోగొట్టుకున్న 47,000 రూపాయల నగదును వెతికి కనిపెట్టి 2 రోజుల్లో మంగళగిరి రూరల్ పోలీసులు బాధితునికి అప్పగించారు. ఈ నెల 18న మంగళగిరి హైవేపై హల్చల్ చేసి ట్రాఫిక్ జామ్ చేసిన అఘోరాని చూడటానికి ఆటో డ్రైవర్ కిందకి దిగారు. ఆ సమయంలో తన ప్యాంటు జేబులో పెట్టుకున్న 47,000 రూపాయల నగదును బాడుగు ఆటో డ్రైవర్ పోగొట్టుకున్నాడు. తాను పోగొట్టుకున్న నగదు తన ఓనర్ ఫర్నిచర్ కొనుగోలు నిమిత్తం ఇచ్చాడని పోలీసుల ముందు వాపోయాడు. ఆటో నడిపితేనే రోజు గడుస్తుందని, అటువంటిది అంత నగదు ఎలా తీసుకురావాలో అర్థం కావటం లేదని మంగళగిరి రూరల్ ఎస్ఐ వెంకటేశ్వర్లకి తన బాధను వివరించాడు. మంగళగిరి రూరల్ సీఐ శ్రీనివాసరావు పర్యవేక్షణలో ఎస్ఐ వెంకటేశ్వర్లు మరియు పోలీస్ సిబ్బంది దర్యాప్తు చేపట్టి ఆటో డ్రైవర్ పోగొట్టుకున్న నగదును కనిపెట్టి బుధవారం ఆటో డ్రైవర్ని పోలీస్ స్టేషన్కి పిలిపించి నగదును అందజేశారు. పోగొట్టుకున్న నగదును వెతికి ఇచ్చినందుకు సంతోషంతో జిల్లా ఎస్పీకి, సీఐకి, ఎస్ఐకి మరియు పోలీస్ సిబ్బందికి ఆటో డ్రైవర్ కృతజ్ఞతలు తెలిపారు. ప్రజలకు సేవ చేయుట తమ బాధ్యతని, అందుకోసం ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని గుంటూరు జిల్లా ఎస్పీ అన్నారు.
Bharathavanitha TV.